హలో అండి, అందరికీ నమస్కారం. కొంతమంది పెన్షన్దారులు ఏంటంటే మాకు నోటీస్ ఇచ్చారు, కానీ నోటీసు ఇచ్చే టైంలో మేము వెరిఫికేషన్కి హాజరు కాలేకపోయాము. ఇప్పుడు మా పరిస్థితి ఏంటి, నోటిఫికేషన్ ఉంటుందా ఉండదా, అలాగే మాకు ఇచ్చిన నోటీస్లో మా డిసబిలిటీ అనేది తప్పుగా పడింది, అసలు ఇప్పుడు మేము ఏం చేయాలి, అది మారుస్తారా, అసలు ఏం జరుగుతుంది అని అయితే కమెంట్ చేస్తున్నారు. అలాగే కొంతమంది అందరికీ వెరిఫికేషన్ జరిగిపోతుంది, కానీ మాకెప్పుడు వెరిఫికేషన్ జరుగుతుంది, అసలు మాకు ఎప్పుడు నోటీస్ ఇస్తారు అని కంగారు అయితే పడుతున్నారు. దీనికి గల కారణం ఏంటంటే కొంతమంది పెన్షన్ ఒక దగ్గర తీసుకుంటారు, కానీ వాళ్ళు ఉండే చోట అనేది వేరే దగ్గర ఉంటుంది. అంటే పెన్షన్ ఒక ఏరియాలో తీసుకుంటే వాళ్ళు నివసించే ప్రదేశం వేరేగా ఉంటుంది. అలాంటి వాళ్ళు ఏంటంటే అక్కడ ఉండలేరు, ఇక్కడ ఉండలేరు, ఎందుకంటే ఎప్పుడు నోటీస్ ఇస్తారో తెలీదు. సో అలాంటి వారు కూడా చాలాసార్లు కమెంట్ చేస్తున్నారు, అసలు మాకు ఎప్పుడు వెరిఫికేషన్ జరుగుతుంది, మా షెడ్యూల్ ఎప్పుడు ఇస్తారు అని అయితే అడగడం అయితే జరుగుతుంది. సో ఈ వీడియోలో అన్నిటికీ ఫుల్గా క్లారిటీ అయితే ఇచ్చేస్తాను. వీడియోని లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఇలాంటి జెన్యూన్ ఇన్ఫర్మేషన్ ఇచ్చే ఛానల్ ఎవరైనా subscribe చేసుకోకపోతే ప్లీజ్ subscribe చేసుకోండి. ఖచ్చితంగా జెన్యూన్ ఇన్ఫర్మేషన్ మాత్రమే ఉంటుంది. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్ వెరిఫికేషన్ జరుగుతున్న సంగతి అందరికీ తెలిసిందే. అయితే ఇప్పుడు 15,000 రూపాయల పెన్షన్ వెరిఫికేషన్ జరుగుతుంది. ఇంకా ఫిబ్రవరి ఎండింగ్ వరకు 15,000 రూపాయల పెన్షన్ వెరిఫికేషన్కి టైం అయితే ఉంది. కొన్ని ప్రాంతాల్లో 6,000 రూపాయల పెన్షన్ వెరిఫికేషన్ కూడా స్టార్ట్ అయింది. మీ అందరికీ ఆల్రెడీ ముందే వీడియోలో చెప్పాను, 6,000 రూపాయల పెన్షన్ వెరిఫికేషన్ షెడ్యూల్ అనేది అక్టోబర్ వరకు పొడిగించడం అయితే జరిగింది. అంటే 6,000 రూపాయల పెన్షన్లో మొత్తం 5 కేటగిరీలు ఉన్నాయన్న సంగతి అందరికీ తెలిసిందే. అవేంటంటే visual impairment, hearing impairment, locomotor, orthopaedic, mental illness and mental retardation. ఈ 5 కేటగిరీల్లో ఏంటంటే ఫస్ట్ ఇప్పుడు విజువల్ ఇంపైర్మెంట్కి జరుగుతుంది చాలా చోట్ల అయితే వెరిఫికేషన్. కానీ ఇక్కడ సమస్య ఏంటంటే మిగతా కేటగిరీల వాళ్ళు కూడా చాలా మంది కంగారు పడిపోతున్నారు. అంటే ఇప్పుడు 5 కేటగిరీలో ఒక కేటగిరీకి వెరిఫికేషన్ అనేది జరుగుతుంది. ఇప్పుడు మిగతా hearing impairment, mental illness, mental retardation, locomotor, orthopaedic ఈ కేటగిరీస్ వారు ఎవరైతే ఉన్నారో మాకు ఇంకా వెరిఫికేషన్ జరగట్లేదు, వాళ్ళకి జరిగిపోతుంది అని అయితే కంగారు పడుతున్నారు. మాకు ఇంకా నోటీస్ కూడా ఇవ్వట్లేదు, ఎప్పుడు ఇస్తారని అయితే పదేసార్లు కమెంట్ చేస్తున్నారు. ముఖ్యంగా తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే ఈ 6,000 రూపాయల పెన్షన్ ఏదైతే ఉందో దీని షెడ్యూల్ లాస్ట్ డేట్ ఎప్పుడంటే 21/10/2025. అంటే అక్టోబర్ వరకు దీనికి లాస్ట్ డేట్ ఉంది. షెడ్యూల్ అనేది అక్టోబర్ వరకు ఉంది. సో ఒక్కొక్క కేటగిరీకి ఒక్కొక్క ప్రాంతంలో వేరువేరుగా జరుగుతుంది. మీ కేటగిరీ వచ్చేసరికి లేట్ అవ్వచ్చు. సో మాకు ఇంకా వెరిఫికేషన్ జరగలేదు, మాకు ఇంకా నోటీస్ రాలేదని అయితే కంగారు పడకండి. ఒక కేటగిరీ తర్వాత ఒక కేటగిరీకి అయితే వెరిఫికేషన్ జరగడం అయితే జరుగుతుంది. సో మీ కేటగిరీ వచ్చేసరికి కొంచెం లేట్ అయ్యి ఉండొచ్చు, కానీ వెరిఫికేషన్ అయితే ఖచ్చితంగా జరుగుతుంది. లేట్ అయినా సరే కంగారు పడొద్దు. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే చాలా మందికి నోటీస్ ఇచ్చేటప్పుడు ఏంటంటే కొంతమందికి నోటీస్లో వాళ్ళ డిసేబిలిటీ, ఇప్పుడు విజువల్ ఇంపైర్మెంట్ ఉన్న వాళ్ళకి ఆర్థోపెడిక్ లోకోమోటర్ అని పడుతుంది, కొంతమందికి హియరింగ్ ఇంపైర్మెంట్ ఉన్న వారికి విజువల్ ఇంపైర్మెంట్ అని పడుతుంది. సో ఇలా తప్పుగా వచ్చినప్పుడు ఏం చెయ్యాలి అని కొంతమంది అయితే కంగారు పడుతున్నారు. సో అలాంటి వాళ్ళు ఏంటంటే ఏమి కంగారు పడాల్సిన అవసరం లేదు. మీ నోటీస్లో ఏదైతే తప్పు ఉందో ఆ తప్పుని సరిచేయవచ్చు. అది ఎలా అంటే ఏపీఓ గారి లాగిన్లోకి వెళ్ళి మీ నోటీస్లో వచ్చే తప్పుని సరిచేయవచ్చు. ఏపీఓ గారి లాగిన్లోకి వెళ్ళి మనమైతే ఇన్ఫర్మేషన్ అంతా సరి చేసుకోవచ్చు, అవకాశం అయితే ఉంటుంది. తర్వాత విషయం ఏంటంటే నోటీస్లో ఇచ్చిన టైంకి మేము హాజరు కాలేకపోయాం, మాకు వెరిఫికేషన్ ఉంటుందా ఉండదా అని అయితే అడుగుతున్నారు. సో మీకైతే వెరిఫికేషన్ ఉంటుందండి. ఇది కూడా ఏపీఓ గారి లాగిన్లోకి వెళ్ళి మీరు ఆ డేట్కి హాజరు కాకపోతే మీ డేట్ అనేది ఇంకో డేట్కి అయితే మార్చడం అయితే జరుగుతుంది. షెడ్యూల్ అంతా అక్టోబర్ వరకు కొనసాగుతుంది కాబట్టి ఒక రోజు కాకపోయినా ఇంకో రోజుకైతే మీ వెరిఫికేషన్ డేట్ అనేది మారుస్తారు. అలాగే ఇప్పుడు మేము అనర్హులమని తేలిపోయింది, మాకు వచ్చే నెల పెన్షన్ ఇస్తారా ఇవ్వరా అని కూడా చాలా మంది అడుగుతున్నారు. మీకు చెప్పేది ఒక్కటేనండి, ఈ వెరిఫికేషన్ ప్రాసెస్ ఎంత వరకు అయితే జరుగుతుందో అక్టోబర్ వరకు మీకు పెన్షన్ అనేది అసలు ఆగదండి. ఈ వెరిఫికేషన్ ప్రాసెస్ అంతా జరిగినంత వరకు, ఇంకా రిజల్ట్ వచ్చేసరికి ఇంకా ఎక్కువ టైం పడుతుంది. ఆ రిజల్ట్ వచ్చినంత వరకు మీకు ఈరోజు వెరిఫికేషన్ జరిగి మీరు అనర్హులని తేలినా సరే మీకు ఆ వెరిఫికేషన్ ప్రాసెస్ అంతా జరిగి రిజల్ట్ వచ్చినంత వరకు మీకైతే పెన్షన్ అనేది ఆపడం అయితే అసలు జరగదండి. అలాగే చాలా మంది ఈరోజు మాకు పెన్షన్ వెరిఫికేషన్ అయిపోయింది, మేము అర్హులమా అనర్హులమా మాకు ఎప్పుడు చెప్తారు అని కూడా కంగారు పడుతున్నారు. అది చాలా కాన్ఫిడెన్షియల్ అండి. అది తెలియాలంటే ఈ వెరిఫికేషన్ ప్రాసెస్ అంతా అయిపోయిన తర్వాత ఈ రిజల్ట్స్ అనేవి గవర్నమెంట్ అనేది రిలీజ్ చేస్తుంది. అప్పటి వరకు మీకు పెన్షన్ ఆగదు, అర్హులని ఎక్కడా తెలియదు. రిజల్ట్ వచ్చినంత వరకు మీకైతే పెన్షన్ కూడా ఆగదు. ఈ రిజల్ట్ ఎప్పుడైతే రిలీజ్ చేస్తారో అక్టోబర్ వరకు అయితే వెరిఫికేషన్ ప్రాసెస్ జరుగుతుంది. ఈ ప్రాసెస్ జరిగిన తర్వాత కూడా రిజల్ట్ రావడానికి ఇంచుమించు కొంచెం టైం అయితే పడుతుంది. ఆ రిజల్ట్ వచ్చినంత వరకు మీకు పెన్షన్ ఆగదు. మీరు అనర్హులైనా సరే మీరు అనర్హులని ఎక్కడా కూడా తెలియదు. గవర్నమెంట్ ఇచ్చిన షెడ్యూల్ ప్రకారమే మీ బోగస్ పెన్షన్లు తొలగిస్తారు. కూడా అక్టోబర్ వరకు అయితే మీకు పెన్షన్ వెరిఫికేషన్ అనేది జరుగుతుంది. ఈ అక్టోబర్ తర్వాత ఇంచుమించు చాలా టైం పడుతుందండి రిజల్ట్ రావడానికి. ఆ రిజల్ట్ వచ్చిన తర్వాత మీ బోగస్ పెన్షన్లు అనేవి తొలగిస్తుంది గవర్నమెంట్ అనేది. అది కూడా నీతి నిజాయితీగానే జరుగుతుంది వెరిఫికేషన్ అంతా కూడా. నిజాయితీగా ఉన్న పెన్షన్లు అయితే ఎక్కడికి పోవండి. ఎవరైతే దొంగ సర్టిఫికెట్లు పెట్టి పెన్షన్ అయితే పొందుతున్నారో అలాంటి వాళ్ళని మాత్రమే గవర్నమెంట్ అయితే తీసివేయడం జరుగుతుంది. మీరు నిజాయితీగా ఉన్నారనుకోండి, మీరు అసలు కంగారు పడాల్సిన అవసరం లేదు. సో ఈ వీడియోలో నేను అంత క్లారిటీగా చెప్పానని అనుకుంటున్నాను. మీకు ఇంకా ఎలాంటి డౌట్స్ ఉన్నా సరే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇంకా ఇలాంటి జెన్యూన్ ఇన్ఫర్మేషన్ ఇచ్చే వీడియో మీకు కానీ నచ్చినట్టయితే మన ఛానల్ని ఖచ్చితంగా subscribe చేసుకోండి. ముఖ్యంగా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.